హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. ఖచ్చితంగా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, థ్రిల్గా కూడా ఫీల్ అవుతారు. ఇది హైదరాబాద్లో ఉన్న గచ్చిబౌలి స్టేడియం అండి. అంటే క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ ఇలాంటి గేమ్స్ అన్నీ, ప్రో కబడ్డీ కూడా చాలా జరుగుతుంటాయి. మేము చాలాసార్లు వెళ్ళాము ఇక్కడికి. మీరు గచ్చిబౌలిలో ఉండే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉండొచ్చు ఇవన్నీ, బట్ తెలియని వాళ్ళు కూడా చూస్తారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ Miss World compitations ఉంటాయి కదండి, అవి తెలంగాణలో హైదరాబాద్లోనే ఇక్కడ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో వీటిని స్టార్ట్ చేశారంటండి. ఇన్ని జెండాలు చూసి నేను ఏంటో అనుకున్నాను, బట్ మా హస్బెండ్ ఇవి చూపించగానే ఇట్లా మిస్ వరల్డ్వి కాంపిటీషన్స్ జరుగుతున్నాయి హైదరాబాద్లో ఇక్కడ. ఇవన్నీ కూడా ఏ దేశాలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ దేశాల యొక్క జెండాలు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపించే ఫస్ట్ జెండా వచ్చేసి ఇండియన్ ఫ్లాగ్ అన్నమాట, మన ఫ్లాగ్ అండి. ఇదిగోండి Miss World 2025 అని ఎంట్రన్స్లో ఇలా బోర్డు పెట్టారు. చూడగానే నాకు ఇన్ని జెండాలు నేను ఎప్పుడూ చూడలేదండి, ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇది ఇప్పటికి 72 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు కదండి Miss World ఇట్లా ఉంటాయి కదా కాంపిటీషన్స్, అందాల పోటీలు అనేవి. వాటికి సంబంధించి ఇక్కడ కనిపించే జెండాలన్నీ కూడా 120 దేశాలకి సంబంధించిన జెండాలు అంటండి. నేను ఈ జెండాలు చూడడానికి, ఈ ఫ్లాగ్స్ చూడడానికి మాత్రమే ఆగాను అసలు. కానీ ఇవి చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని ఫ్లాగ్స్ అనేవి నేను లైఫ్లో ఎప్పుడు చూడలేదండి. ఇన్ని కంట్రీస్కి సంబంధించిన ఫ్లాగ్స్ అనేవి ఒకే చోట చూడటం అనేది నాకు హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఇదే ఫస్ట్ టైం అంటండి జరగడం తెలంగాణలో Miss World అనేది. ఇంతకుముందు ముంబైలో అండ్ బెంగళూరులో కూడా జరిగాయంట ఇవి. ఇప్పుడు 72 ఇయర్స్ది 72వ అందాల పోటీలు అనేవి హైదరాబాద్లోనే తెలంగాణ ప్రభుత్వం అనేది నిర్వహిస్తుందండి. కానీ ఇక్కడ నేను ఒక శిలాఫలకం చూశాను. అది చూసి నాకు నిజంగానే ఒక హ్యాపీనెస్ అనేది వచ్చింది. ఏంటంటే ఇది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2002లో ఈ స్టేడియం అనేది ఇనాగ్రేట్ చేశారంటండి. అయితే నేను హైదరాబాద్లో చూసినప్పుడు నాకు ఈ విషయం ఎప్పుడూ తెలీదు. బట్ ఈ శిలాఫలకం చూసిన తర్వాత నిజంగానే ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి హైదరాబాద్లో చాలా చేశారు. అందుకనే ఇప్పటికీ హైదరాబాద్ని డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారు అని కూడా చాలామంది చెప్పుకుంటారు. నిజంగా అదొక హ్యాపీ ఫీల్ అనిపించింది నాకు. ఇప్పటి వరకు నాకు కూడా తెలీదు. ఇక్కడ అన్ని పూల మొక్కలతో నిండిపోయిందండి. లోపలికి అయితే అలౌ చేయలేదు. బట్ లోపలికి వెళ్ళడానికి ఏమైనా ఎంట్రీ పాస్ కానీ టికెట్స్ కానీ ఉంటాయి ఏంటనేది కూడా నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఆయన చెప్పలేదండి. అక్కడ ఉండే ఆయన సెక్యూరిటీకి తెలీదు.
ఆయన కూడా ఏం చెప్పలేదు. అది మే 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి అంటండి. నాకు ఈ జెండాలన్నీ, ఈ ఫ్లాగ్స్ అన్నీ కూడా చూస్తూనే అలా, కానీ నేను చూసినప్పుడు అనేది ఇవి గాలి రాకుండా ఉండడం వల్ల ఎగరలేదన్నమాట. అందుకని క్లియర్గా లేవు. మిట్ట మధ్యాహ్నం అయిందండి అప్పుడు. ఈ బయట స్టేడియం దగ్గర అంతా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటట్లుగా ఇలాంటి బొమ్మలు అనేవి ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఫారిన్ కంట్రీస్ నుంచి అన్ని చోట్ల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మన సంస్కృతి అనేది ఎలా ఉంటుంది అనేది కూడా తెలియడానికి ఇది బాగుందనిపించింది. చూసారు కదండి, ఇలా 120 దేశాలకు సంబంధించిన వాళ్ళ దేశాలకు సంబంధించిన ఫ్లాగ్స్ అన్నమాట. మీరు కూడా ఒకసారి చూడండి. ఎప్పుడైనా మీరు అలాంటివి చూసుంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. మంచి బెస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. ఎందుకంటే ఇట్లాంటివి ఫ్లాగ్స్ అనేవి మన దేశాల్లో ఎక్కడ కనిపించవు కదండి. మనం ఆ కంట్రీస్కి వెళ్ళి చూడలేము, జస్ట్ గూగుల్లోనే అలానే. ఎందుకంటే ఇట్లాంటివి గవర్నమెంట్ పరంగా ఏమైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు మాత్రమే ఈ ఫ్లాగ్స్ అనేవి ఇలాంటి చోట ఇట్లా అరేంజ్ చేస్తారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఇట్లాంటివి ఎగరేసి ఉంచకూడదు కదా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. అందుకని చెప్పేసి నేను ఇది చూడడం అనేది ఇలా ఫస్ట్ టైం అన్నమాట. ఇండియన్ ఫ్లాగ్ కలర్స్లో అయితే నాకు ఒక 5-6 కనిపించాయండి, ఆరెంజ్ కలర్, వైట్, గ్రీన్ కలర్లో. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి అని అంటే కనుక దానికి సంబంధించిన VIP pass కానీ గెస్టెడ్ పాస్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయేమో, ఆ ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. 15th వరకు ఏమో ఉంటాయని అక్కడ బోర్డులో ఉంది. కానీ బాగుందండి, చాలా బాగుంది. నాకు నిజంగానే 120 దేశాలకు సంబంధించిన ఈ నేషనల్ ఫ్లాగ్స్ చూడడం అనేది హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఉన్నది మన ఫ్లాగ్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో. హైదరాబాద్లో ఇలాంటి ప్రోగ్రాం జరుగుతుందని చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఒక మిస్ వరల్డ్కి సంబంధించిన పోటీలు అనేవి ఇక్కడ మన ఇండియాలో హైదరాబాద్లోనే జరుగుతున్నాయంటే నిజంగా చాలా గర్వకారణం అండి. మనకి కూడా మన పేరు కూడా దేశ విదేశాల్లో ఎక్కడ జరుగుతున్నాయంటే హైదరాబాద్లో అని వస్తుంది కదా, అదొక ఫీల్ ఉంటుంది. ఈ బయట అంతా కూడా స్పోర్ట్స్కి సంబంధించిన వెహికల్స్ అవన్నీ ఉన్నాయి. మా హస్బెండ్కి కొన్ని కొన్ని ఫ్లాగ్స్ అయితే ఇందులో తెలుసు అంటండి. ఆయన నాకు ఇట్లా చెప్తున్నారనమాట, ఈ ఫ్లాగ్ ఇది ఇది అని చెప్పేసి. మంచి ఎక్స్పీరియన్స్తో అయితే వెళ్తున్నాం. మీకు కూడా చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.